శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుభకర్మల ఫలితం. సావిత్రి యమునితో ఇట్లు పలికెను. పుణ్యం చేసుకున్న మానవులు ఏ ఏ కర్మల వల్ల స్వర్గలోకాన్ని లేక ఇతర లోకాల్ని చేరుతున్నారో ఆయా కర్మల గురించి విపులంగా తెలుపుడు. యమధర్మరాజు ఇట్లు పలికెను. ఈ భారతదేశాన బ్రాహ్మణునికి అన్నదానం చేస్తే ఆ అన్నమున మెతుకులు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గలోకాన సుఖపడను. అన్నదానాన్ని మించిన దానం లేనే లేదు. అన్నదానం చేసే సందర్భాన మంచివాడు చెడ్డవాడు అను పాత్ర పరీక్ష కాని కాలనియమం కానీ తగదు. దేవతలకు బ్రాహ్మణులకు ఆసనం ఇచ్చి గౌరవిస్తే అగ్నిలోకాన 10,000 సంవత్సరాలు ఉండును. బ్రాహ్మణులకు పాలిచ్చు ఆవును దానం చేస్తే ఆ ధేనువు శరీరాన ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు వైకుంఠాన ఉండవచ్చు. ఆ ధేనువును పుణ్యదినాన దానం చేస్తే 4 రెట్లు ఎక్కువ ఫలితం ఉండును. శ్రీమన్నారాయణుడు పుణ్యక్షేత్రాన దానం చేస్తే కోటి రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది. బ్రాహ్మణునికి ఆవుని భక్తితో దానం చేస్తే 10,000 సంవత్సరాలు చంద్రలోకాన ఉండి గౌరవం పొందుచుండును. అట్లే అప్పుడే ప్రసవిస్తున్న ఆవును అనగా ఉభయముఖి దానం చేస్తే ఆ ఆవు శరీరాన వెంట్రుకలు ఎన్నున్నాయో అన్ని సంవత్సరాలు వైకుంఠాన గౌరవం పొందును. బ్రాహ్మణునికి వస్త్రంతో పాటు సాలగ్రామం దానం చేస్తే సూర్యచంద్రులు ఉన్నంత వరకు వైకుంఠాన ఉండను. అందమైన గొడుగును దానం చేస్తే 10,000 సంవత్సరాలు వరుణలోకాన ఉండను. పాదుకలు దానం చేసిన వాయులోకాన ఉండను. చక్కని శయ్యను దానం చేస్తే సూర్యచంద్రులు ఉన్నంత వరకు చంద్రలోకాన ఉండను. దీపమును దేవునికి లేక బ్రాహ్మణునికి దానం చేస్తే బ్రహ్మలోకాన మన్వంతర కాలం ఉండి తిరిగి భారతదేశంన జన్మించినను ఆ పుణ్య ప్రభావం వల్ల తర్వాత నరకలోకమునకు వెళ్ళడు. గజదానం చేస్తే ఇంద్రుని అర్ధాసనమున సంస్థానం సంపాదించుకొనును. అట్లే అశ్వం దానం చేస్తే 14 ఇంద్రులు గడుచు వరకు వరుణలోకాన ఉండను. మంచి పల్లకిని దానం చేస్తే వైకుంఠాన మన్వంతర కాలముండును. విసనకర్రను కానీ తెల్లని చామరమును కానీ దానం చేస్తే 10,000 సంవత్సరాలు వాయులోకాన ఉండను. అధికమైన ధాన్యమును దానం చేస్తే ఆ ధాన్యపు గింజలు ఎన్ని ఉన్నవో అన్ని సంవత్సరాలు వైకుంఠాన ఉండను. ఆ తర్వాత తిరిగి మానవుడై పుట్టినను సుఖంగా ఉండగలడు. దాత తాను చేసిన దాన పుణ్యాన ప్రతిగ్రహీత తాను ప్రతిదినం ఆచరించు స్వకర్మానుష్ఠానం వలన వైకుంఠానికి పోదురు. ఎల్లప్పుడూ శ్రీహరినామ జపం చేయువాడు చిరంజీవిగా ఉండును. మృత్యువతడిని చూసి పరిగెత్తును. శ్రీహరికి ఊయలను చేయిస్తే పూర్ణిమ నాడు బ్రాహ్మీ ముహూర్తాన మృతుడై ముక్తిని పొందును. ఈ లోకాన సుఖంగా ఉండి చనిపోయి వైకుంఠానికేగి అక్కడ శతమన్వంతర కాలం సుఖంగా ఉండును. ఉత్తర ఫల్గుని నక్షత్రాన చేసిన దానం చాలా విశేషమైనది.
దానివల్ల రెండింతల ఫలం లభించును. అతడు కల్పాంతం వరకు బ్రతుకునని బ్రహ్మదేవుడు తెలిపెను. నువ్వులను దానం చేస్తే నువ్వు గింజల సంఖ్య గల సంవత్సరములు వైకుంఠాన ఉండును. తర్వాత మానవుడై పుట్టినా సుఖంగా ఉండును. ఆ నువ్వులను రాగి పాత్రలో పోసి దానం చేస్తే సాధారణ దానం కంటే రెట్టింపు ఫలితం పొందును. అందమైనది సద్గుణాల రాశి అయిన కన్యను సాలంకృతంగా సవస్త్రంగా దానం చేస్తే 14 ఇంద్రులు గతించే వరకు చంద్రలోకాన సుఖంగా ఉండును. ఆ తర్వాత గంధర్వలోకాన సుఖంగా ఉండును. తర్వాత వేల కొద్దీ జన్మల్లో సౌందర్యవతి, సౌభాగ్యవతి, మృదుభాషిణి అగు కాంతను భార్యగా పొందును. పండ్లతో ఉన్న వృక్షాన్ని బ్రాహ్మణునికి దానం చేస్తే దానం చేసిన వాడు ఆ చెట్టును ఎన్ని ఫలాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గలోకాన సుఖంగా ఉండును. తర్వాత మానవ జన్మనెత్తి మంచి పుత్రుని కనును. అందువల్ల పండ్లతో ఉన్న చెట్లను అనేకం దానం చేయవలెనని అనుకున్నారు. పండ్లను మాత్రం దానం చేస్తే చాలా కాలం స్వర్గంలో ఉండును. అనేక ద్రవ్యాలు, అనేక ధాన్యాలు గల ఇంటిని దానం చేస్తే ఆ దాత కుబేర లోకాన మన్వంతర కాలం ఉండును. తిరిగి మానవ జన్మ ఎత్తినప్పుడు గొప్ప ధనవంతుడగను. ఎవరు సస్యశ్యామలమైన భూమిని భక్తితో బ్రాహ్మణునికి పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు దానం చేస్తారో వారు వైకుంఠాన మన్వంతర కాలం ఉంటారు. తిరిగి భూమిపై మానవుడై పుట్టినప్పుడు అధిక భూమి కలవాడగును. అతడు 100 జన్మల వరకు చక్కని భూమిని, ధనమును, పుత్రులను, అధికారాన్ని కలిగి ఉండును. ప్రజలున్న గొప్ప గ్రామాన్ని బ్రాహ్మణునికి దానం చేస్తే అతడు 1,00,000 మన్వంతరాల వరకు వైకుంఠాన ఉండును. తిరిగి మానవ జన్మ ఎత్తితే 1,00,000 గ్రామాలకు అధిపతి కాగలడు. ఆ విధంగా 1,00,000 జన్మల వరకు అనేక గ్రామాలకు అధిపతి అగును. ప్రజలు చక్కని సస్యములు, అనేక పుష్కరిణులు, ఫలవృక్షాలు గల గొప్ప నగరాన్ని బ్రాహ్మణునికి దానం చేస్తే అతడు 10 లక్షల ఇంద్రుల వరకు వైకుంఠాన ఉండును. తర్వాత తిరిగి భూమిపై మానవుడిగా జన్మించినప్పుడు నియత నగరాలకు రాజేంద్రుడగును. ఆ విధంగా 100 కోట్ల జన్మల వరకు గొప్ప ఐశ్వర్యాన్ని, అధికారాన్ని పొందును. బావులు, చెరువులు, అనేక వృక్షాలు, మంచి స్వభావం గల ప్రజలు గల 100 నగరాలున్న దేశమును బ్రాహ్మణునికి దానం చేస్తే అతడు కోటి మన్వంతరాల వరకు వైకుంఠాన గౌరవం అందుకొనును. తిరిగి మానవ జన్మ ఎత్తినప్పుడు ఈ జంబూద్వీపానికి అధిపతి అయి దేవేంద్రుని వలె పరమైశ్వర్య సంపన్నుడగును. అతడు కోటి జన్మల వరకు గొప్ప చక్రవర్తి అయి ఉండును. తన అధికారాన్నంతయు బ్రాహ్మణునికి దానం చేస్తే 100 నగరములున్న దేశమును దానం చేసిన వ్యక్తి తన అధికారమంతయు దానం చేసిన వ్యక్తి కంటే 100 రెట్లు ఎక్కువ ఫలితం పొందును. సప్తద్వీపాలన్నింటినీ దానం చేసిన వానికైనను, సమస్త పుణ్యతీర్థాలు సేవించిన వానికైనను, అన్ని విధాలైన తపస్సు చేసిన వానికైనను, అన్ని విధాలైన దానాలు చేసిన వానికైనను, సమస్త సిద్ధులు పొందిన వానికైనను పునర్జన్మ ఉంది. కానీ శ్రీహరి భక్తునికి పునర్జన్మ లేదు.
ఆ వైష్ణవులు అసంఖ్యాకమైన బ్రహ్మదేవుల మరణం చూస్తారు. వారు శ్రీహరిలోకమగు వైకుంఠమున కాని గోలోకమున కాని నివసిస్తారు. విష్ణు మంత్రోపాసకులకు వైష్ణవులు చనిపోయిన తర్వాత జన్మ మృత్యు జరలు లేని దివ్య రూపును ధరించి శ్రీహరి సారూప్యం పొంది విష్ణు సేవ చేయుచుందురు. వారు గోలోకాన చాలా కాలముండి అనేక ప్రాకృత లయములను చూచెదరు. దేవతలు సిద్ధులు సమస్త ప్రపంచంలో నశించును, కానీ శ్రీకృష్ణ భక్తులకు మాత్రం చావు లేదు. వారికి ముసలితనం, చావు పుట్టుకలు ఉండవు. కార్తీక మాసాన శ్రీహరిని తులసితో పూజ చేసిన వారు, వారు పూజించిన తులసీపత్ర సంఖ్య గల యుగము శ్రీహరి సన్నిధిలో ఉంటారు. తిరిగి మానవులై పుట్టినను శ్రీహరి భక్తి కలిగి చిరంజీవులై సుఖంగా ఉంటారు. కార్తీక మాసాన శ్రీహరికి నేతి దీపం పెడితే ఆ నేయి ఎన్ని ఫలములు కలదో అన్ని సంవత్సరాలు శ్రీహరి సమీపాన ఉండి పునర్జన్మనెత్తినప్పుడు విష్ణుభక్తి కలిగిన ధనవంతుడగను. మాఘమాసాన గంగానదిలో అరుణోదయ కాలమందు స్నానం చేసిన వాడు 60,000 యుగాలు వైకుంఠాన ఉండును. అతడు తిరిగి మానవ జన్మ ఎత్తినా జితేంద్రియుడై శ్రీహరి భక్తిని పొందును. మాఘమాసాన ప్రయాగయందు అరుణోదయ కాలాన గంగా స్నానం చేసిన వాడు 1,00,000 మన్వంతరాల వరకు వైకుంఠాన ఉండును. తిరిగి మానవ జన్మనెత్తినప్పుడు విష్ణు మంత్రం పొంది చనిపోయిన తర్వాత హరిదాస్యం పొంది సారూప్య ముక్తిని పొందును. గంగానదిలో ప్రతిదినం స్నానం చేస్తే సూర్యుని వలె పవిత్రుడై మాటి మాటికి అశ్వమేధయాగ ఫలితం పొందును. అతడు వైకుంఠాన సూర్యచంద్రులున్నంత వరకు ఉండి తిరిగి మానవ జన్మనెత్తితే స్వధర్మ నిరతుడై విద్వాంసుడు జితేంద్రియుడై మహాతపస్వి కాగలడు. మీన కర్కాటక సంక్రమణల మధ్య అనగా ఫాల్గుణ మాసం ఆషాఢ మాసముల మధ్య ఎండలు బాగా ఉన్నప్పుడు చక్కని సువాసనాభరితమైన నీటిని పోయేవాడు ఇంద్రులు 14 గతించే వరకు వైకుంఠములో ఉండును. తిరిగి మానవ జన్మనెత్తినప్పుడు చక్కని రూపు కలవాడై సుఖంగా ఉండును. వైశాఖ మాసాన శ్రీహరికి చందన సేవ చేస్తే 60,000 యుగాలు వైకుంఠాన విష్ణు మందిరాన ఉండును. తర్వాత మానవ జన్మనెత్తినప్పుడు అతడు సుఖంగా ఉండును. అట్లే వైశాఖ మాసాన బ్రాహ్మణులకు సత్తుపిండిని దానం చేస్తే ఆ సత్తుపిండిలో ఎన్ని రేణువులున్నాయో అన్ని సంవత్సరాలు వైకుంఠాన శ్రీహరి మందిరాన ఉండును. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం చేస్తే 100 జన్మల్లో చేసిన పాపాలు నశించును. అతడు 14 ఇంద్రుల కాలం వరకు వైకుంఠాన ఉండి తిరిగి మానవుడై పుట్టినప్పుడు తప్పక శ్రీకృష్ణ భక్తిని పొందును. ఈ భారతవర్షంలో శివరాత్రి వ్రతం చేయువాడు 7 మన్వంతరాల వరకు శివలోకమైన కైలాసాన ఉండును. శివరాత్రి దినాన శివుని బిల్వపత్రాలతో పూజిస్తే ఎన్ని పత్రాలతో అతడు శివపూజ చేసెనో అన్ని యుగాలు కైలాసాన శివుని మందిరాన ఉండును. తర్వాత తిరిగి మానవుడిగా జన్మనెత్తినప్పుడు శివభక్తిని, విద్యను, పుత్రపౌత్ర సంపదను, ధనధాన్య సంపదను, భూసంపదను పొందును. అదేవిధంగా చైత్రమాసాన లేక మాఘమాసాన వ్రతదీక్ష పూని శివుని పూజిస్తే అతడు శివలోకాన శివమందిరం ముందు వేత్రపాణి అయి శివభట్టుడు అగుచున్నాడు. లేక పై 2 నెలల్లో నెల అంతయు లేక పక్షం దినములైనా 10 దినాలైనా చివరకు వారం దినాలైనా శివార్చన చేస్తే ఎన్ని దినాలు శివపూజ చేసినో అన్ని యుగాలు కైలాసాన గౌరవించబడను. శ్రీరామనవమి వ్రతం దీక్ష పూని ఎవరు చేయుదురో వారు 7 మన్వంతరముల కాలం వైకుంఠాన విష్ణు మందిరమున ఉందురు. ఆ తర్వాత మానవ జన్మనెత్తినప్పుడు రామభక్తుడై జితేంద్రియుడై మహాధార్మికుడగును. శరత్కాలాన ఆశ్వయుజ మాసాన ప్రకృతి యగు దుర్గా పూజను దున్నపోతులు, గొర్రెలు, మేకలు, చెరుకుగడలు, గుమ్మడికాయలు, నైవేద్యాలు, ఉపహారములు, ధూపదీపాదులు, వాద్యాలు, నృత్య గీతాదులతో చేస్తే అతడు కూడా 7 మన్వంతరాల వరకు శివలోకమైన కైలాసాన ఉండును. ఆ తర్వాత తిరిగి మానవ జన్మ ఎత్తినప్పుడు నిర్మలమైన బుద్ధిని, పుత్రపౌత్రులను, అంతులేని సంపదను, చతురంగ బలాన్ని కలిగి మహాప్రభావ సంపన్నుడైన చక్రవర్తి కాగలడు. భాద్రపద మాసాన శుద్ధాష్టమి నాడు మహాలక్ష్మిని ఒక పుణ్యక్షేత్రాన పక్షం వరకు షోడశోపచారాలతో అర్చన చేస్తే అతడు సూర్యచంద్రులున్నంత వరకు వైకుంఠాన నివసించును. తర్వాత తిరిగి మానవ జన్మనెత్తినప్పుడు చక్రవర్తి కాగలడు. కార్తీక మాసాన పూర్ణిమ నాడు కొందరు పురుషులకు గోపకుల వేషమును, కొందరు స్త్రీలకు గోపికల వేషము వేసి రాసమండలం నిర్మించి రాధా సహితుడై శ్రీకృష్ణుని ప్రతిమను అర్ఘ్యపాద్యాది ధూప దీపాది షోడశోపచారాలతో అర్చిస్తే బ్రహ్మదేవుడు బ్రతికి ఉండే వరకు గోలోకాన నివసించును. తర్వాత తిరిగి మానవుడై పుట్టినప్పుడు శ్రీహరి భక్తి కలవాడై శ్రీహరి మంత్రోపదేశం పొంది శరీరత్యాగం చేసినప్పుడు గోలోకానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ సారూప్యం పొంది శ్రీకృష్ణునికి అనుచరుడు కాగలడు. అతనికి పునర్జన్మ కానీ ముసలితనం కానీ చావు కానీ ఉండవు. ఏకాదశి వ్రతం ఎవరు చేయుదురో అతడు బ్రహ్మదేవుని జీవితకాల పర్యంతం వైకుంఠాన్ని సుఖంగా ఉండును. అటు పిమ్మట తిరిగి మానవుడై పుట్టినప్పుడు శ్రీహరి భక్తిని పొంది చనిపోయిన తర్వాత శాశ్వతంగా వైకుంఠాన ఉండును. అతనికి పునర్జన్మ అనేది అసలు ఉండదు. భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు ఇంద్రుని పూజిస్తే 60,000 సంవత్సరాలు స్వర్గలోకాన పూజ్యుడై వెలుగును. ఆదివారమున సూర్య సంక్రమణం నాడు శుద్ధ సప్తమి నాడు సూర్యుని పూజించి ఆయనకు నైవేద్యం ఇస్తే సూర్యలోకాన సూర్యచంద్రులున్నంత వరకు ఉండును. తిరిగి మానవ జన్మ ఎత్తినా ఆరోగ్యవంతుడై ధనధాన్యాలతో తులతూగును. జ్యేష్ఠమాసమందలి శుద్ధ చతుర్దశి నాడు సావిత్రీదేవిని పూజిస్తే బ్రహ్మలోకాన 7 మన్వంతరాల వరకు గౌరవం అందుకొనును. అతడు మరలా జన్మ ఎత్తినను ధనవంతుడు, అమిత విక్రమ సంపన్నుడు, చిరంజీవి, మిక్కిలి జ్ఞానవంతుడగును. మాఘమాసమందలి శుద్ధ పంచమి నాడు సరస్వతీదేవిని భక్తితో షోడశోపచారాలతో పూజించిన బ్రహ్మ ఉండినంత వరకు వైకుంఠాన ఉండును. ఆ తర్వాత మానవ జన్మ ఎత్తినను కవిగానో పండితుడుగానో అగును. ఆవును, బంగారం మొదలగు వస్తువులను బ్రాహ్మణులకు దానం చేస్తే నిత్యము భక్తిగల ఆ వ్యక్తి ఆవు శరీరాన ఉన్న వెంట్రుకల సంఖ్యకు రెట్టింపు సంవత్సరాలు వైకుంఠాన విష్ణుదేవుని మందిరాన శ్రీహరితో కలిసి ఉండును. తర్వాత తిరిగి భూమిపై జన్మించినను విష్ణు భక్తుడై గొప్ప చక్రవర్తి కాగలడు. గొప్ప జ్ఞానం కలిగి విద్వాంసుడుగా కూడా ప్రసిద్ధి చెందును.
బ్రాహ్మణులకు మృష్టాన్నం పెడితే ఆ బ్రాహ్మణుల శరీరములందు ఎన్ని వెంట్రుకలు ఉన్నవో అన్ని సంవత్సరాలు వైకుంఠాన్ని సుఖపడును. ఆ తర్వాత తిరిగి భూమిపై మానవ జన్మనెత్తినప్పుడు ధనవంతుడై మిక్కిలి సుఖపడును. ఇంకను విద్వాంసుడు, మంచి పరాక్రమవంతుడు, చిరంజీవి కూడా అగును. ఎవరు శ్రీహరి నామాలను సదా ఉచ్చరిస్తారో వారు ఉచ్చరించిన నామాల సంఖ్య ఎంత ఉండునో అన్ని యుగాలు వైకుంఠాన సుఖంగా ఉందరు. తర్వాత తిరిగి మానవ జన్మ ఎత్తినప్పుడు తప్పక విష్ణుభక్తిని పొందుదురు. అదే శ్రీహరి నివసించు పుణ్యక్షేత్రాన్ని చేస్తే ఫలితం కోటి రెట్లు ఎక్కువగును. అట్లే శ్రీహరి ఉండు పుణ్యక్షేత్రాన శ్రీహరి నామాలు కోటిమార్లు జపిస్తే అతడు సమస్త పాపరహితుడై జీవన్ముక్తుడగును. అతనికి పునర్జన్మ ఉండదు. వైకుంఠాన శ్రీహరి సారూప్యమును పొందును. మట్టితో శివలింగం చేసి ప్రతిదినం శివుని అర్చిస్తే శివలింగములందలి మట్టి రేణువులు ఎన్ని కలవో అన్ని సంవత్సరాలు శివలోకాన గౌరవం పొందును. అతడు తిరిగి భూలోకాన మానవ జన్మనెత్తినప్పుడు మహారాజ పదవిని పొందును. ప్రతిదినం సాలగ్రామ పూజ చేసి సాలగ్రామాభిషేక తీర్థం తీసుకుంటే నూరుగురు బ్రహ్మల కాలం వైకుంఠాన్ని సుఖంగా ఉండును. తర్వాత పునర్జన్మ పొందినప్పుడు మిక్కిలి దుర్లభమైన హరిభక్తి, తర్వాత వైకుంఠాన శాశ్వత సుఖం లభించును. అన్ని విధాలైన తపస్సులు, అన్ని విధాలైన వ్రతాలు ఆచరిస్తే వైకుంఠాన 14 ఇంద్రుల కాలం వరకు ఉండును. తర్వాత భారతదేశాన్ని తిరిగి జన్మించి మహారాజగును. ఆ తర్వాత అతడు ముక్తిని చెందును. అప్పుడు అతనికి పునర్జన్మ కలగదు. సమస్త తీర్థాల్లో స్నానం చేసేవారు ముక్తిని పొందుతారు. వారికి పునర్జన్మ అనేది లేనే లేదు. పుణ్యక్షేత్రమైన భారతదేశాన అశ్వమేధయాగం చేసిన వారు ఆ అశ్వానికి ఎన్ని రోమాలున్నాయో అన్ని సంవత్సరాలు దేవేంద్రుని అర్ధాసనాన కూర్చుని ఇంద్రునితో సమానులగుదురు. రాజసూయ యాగం చేస్తే అశ్వమేధ యాగం కంటే 4 రెట్లు ఎక్కువ ఫలం లభిస్తుంది. నరమేధం చేసిన, గోమేధం చేసిన అశ్వమేధ యాగ ఫలంలో సగం ఫలితం మాత్రం పొందుదురు. పుత్రకామేష్టి యాగం చేస్తే సుపుత్రుడు కలుగును, కానీ నరమేధానికి లభించు ఫలంలో సగం మాత్రం లభించును. లాంగలేష్టి యందు గోమేధంతో సమాన ఫలం లభిస్తుంది. అట్లే విప్రేష్టి యందు వృద్ధియాగంను కూడా గోమేధ ఫలం లభిస్తుంది. పద్మయజ్ఞాన వృద్ధియాగ ఫలంలో అర్ధ ఫలితమే లభిస్తుంది. విశోక యజ్ఞం వలన దుఃఖనాశనం కలుగును, కానీ స్వర్గఫలం మాత్రం పద్మయాగ ఫలంలో సగభాగమే లభిస్తుంది. విజయయాగంలో రాజు విజయం పొందును. పద్మయాగ ఫలంతో సమానమైన స్వర్గఫలం లభించును. ప్రాజాపత్య యాగం వల్ల సంతానం, రాజులకు అధిక రాజ్యం లభించును. స్వర్గఫలం మాత్రం పద్మయాగ ఫలంలో అర్ధభాగం మాత్రం లభించును. సమృద్ధి యాగం వల్ల అంతులేని ఐశ్వర్యం పద్మయాగ ఫలితంతో సమానమైన స్వర్గఫలం లభించును. అన్ని యజ్ఞాల్లో నారాయణ యజ్ఞం చాలా గొప్పది. దీని పూర్వం బ్రహ్మదేవుడు అనేక సంభారములతో చేసెను. అక్కడే దక్షునికి శంకరునికి కలహం ఏర్పడింది. అప్పుడు అల్లరి చేసిన నందీశ్వరుని బ్రాహ్మణులు శపించారు. నందీశ్వరుడు కూడా కోపంతో బ్రాహ్మణులను అందరినీ శపించెను. అందుకే శంకరుడు ఆ యజ్ఞం నాశనం చేసెను. పూర్వం దక్ష ప్రజాపతి కూడా ఈ విష్ణు యజ్ఞం ఆచరించెను. ఆ యజ్ఞానికి ధర్మదేవత, కశ్యపుడు, ఆదిశేషుడు, కర్దమ మహర్షి, స్వయంభువ మనువు, అతని పుత్రుడగు ప్రియవ్రతుడు, శివుడు, సనత్కుమారుడు, కపిలుడు, ధ్రువుడు మొదలగు వారు వచ్చిరి. నారాయణ క్రతువు చేయాలని అన్న 1000 అశ్వమేధ యాగాలు చేయుటకు వలసిన వస్తువులు కావాలి. అట్లే ఆ యజ్ఞం వల్ల 1000 అశ్వమేధ యాగములు చేసినంత ఫలం లభించగలదు. ఇట్టు విష్ణు యజ్ఞం మించిన యజ్ఞం వేదాల్లో కనిపించదు. ఆ యజ్ఞం చేసిన వాడు అనేక కల్పాంతరముల వరకు జీవించి ఉండును. జీవన్ముక్తుడు కూడా అవుతున్నాడు. అతడు జ్ఞానాన తేజస్సులోను విష్ణుమూర్తితో సమానుడు. దేవతలందరిలో శ్రీ మహావిష్ణువు, వైష్ణవులలో శంకరుడు, శాస్త్రములన్నింటిలో వేదములు, చతుర్వర్ణాలలో బ్రాహ్మణులు, నదుల్లో గంగానది, పవిత్రమైన వారిలో వైష్ణవులు, వ్రతములన్నింటిలో ఏకాదశి వ్రతం, పుష్పాలలో తులసి, నక్షత్రాలలో చంద్రుడు, పక్షుల్లో గరుత్మంతుడు, స్త్రీలలో ప్రకృతి, ఆధారమగు వస్తువుల్లో భూమి శీఘ్రంగా వెళ్ళునవి, చంచలములగు ఇంద్రియాల్లో మనస్సు, ప్రజాపతుల్లో బ్రహ్మదేవుడు, తోటల్లో బృందావనం, వర్షాలలో భరతవర్షం, శోభకల వారిలో లక్ష్మీదేవి, విద్వాంసుల్లో సరస్వతి, పతివ్రతల్లో దుర్గాదేవి, సౌభాగ్యవతులకు స్త్రీలలో రాధాదేవి. అట్లే యజ్ఞాలన్నింటిలో విష్ణు యజ్ఞం చాలా శ్రేష్టం. అశ్వమేధ యాగాలు 100 చేస్తే తప్పక ఇంద్రపదవి లభిస్తుంది. 1000 అశ్వమేధ యాగాలు చేసి పృథు మహారాజు వైకుంఠానికి పోయెను. అన్ని పుణ్యతీర్థముల యందు చేసిన స్నానానికి, సమస్త యజ్ఞదీక్ష స్వీకరించుటకు, సమస్త వ్రతాలకు, సమస్త తపస్సులకు, 4 వేదాలు పఠించుటకు, భూప్రదక్షిణానికి అన్నింటికీ ముక్తిని కలిగించు శ్రీకృష్ణ పాదసేవనమే ఫలం. ఈ విషయం పురాణాలన్నింటిలోనూ, అన్ని వేదములందు, అన్ని ఇతిహాసములందు కనిపించును. శ్రీకృష్ణుని వర్ణనం, ఆయన్ను ధ్యానించుట, ఆయన నామాలు గుణాలు కీర్తించుట, ఆ శ్రీకృష్ణుని స్తుతించుట, స్మరించుట, నమస్కరించుట, జపం చేయుట, శ్రీకృష్ణ పాదోదకం, ఆయన నైవేద్యం అనుభవించుట అందరికీ ఇష్టమైనవి, అందరికీ సమ్మతమైనవి. అందువలన సావిత్రి, నిర్గుణుడు, ప్రకృతి కంటే అతీతుడు, పరబ్రహ్మ అగు శ్రీకృష్ణుని సేవించము. నీవు నీ భర్త ప్రాణాలు తీసుకుని సుఖంగా నీ ఇంటికి వెళ్ళుము అని యముడు సావిత్రితో అనెను. ఓ సావిత్రి, నీవు కోరుకున్న మానవుల యొక్క కర్మ విపాకమునంతయు నీకు తెలిపితిని. ఇది అందరికీ ఇష్టమైనది, అందరూ ఒప్పుకున్నది, మానవులకందరికీ పరతత్వాన్ని ఇచ్చినది అని చెప్పాను. ఓం శాంతి శాంతి శాంతి.